దివంగత నటుడు అల్లు రామలింగయ్య, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి అల్లు కనకరత్నం గారు అయితే ఈరోజు తెల్లవారుజామున కన్ను మూశారు. ఆమె కొద్ది రోజుల క్రితం కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ప్రస్తుతం ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు అని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం అల్లు అరవింద్ ఇంటి వద్ద అయితే ఉన్నాం. అయితే మనం చూసుకోవచ్చు, ఈ విషయం తెలుసుకున్న వెంటనే మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీతో సహా అల్లు అరవింద్ ఇంటికి రావడం జరిగింది. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి లోపలే ఉన్నారు. అలాగే అల్లు అరవింద్ పరామర్శించడానికి ప్రముఖులు, సినీ ప్రముఖులు అయితే ఇక్కడికి వస్తూ అల్లు అరవింద్ పరామర్శిస్తున్నారు. అలాగే కనకరత్నం గారి పార్థివ దేహానికి నివాళులు కూడా అర్పిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఒకరి తర్వాత ఒకరైతే వస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ కానీ అలాగే రామ్ చరణ్ కానీ షూటింగ్లో ఉన్నారు. అల్లు అర్జున్ ముంబైలో షూటింగ్లో ఉండగా రామ్ చరణ్ మైసూర్లో షూటింగ్లో ఉన్నట్లయితే తెలిసింది. అయితే విషయం తెలుసుకున్న వెంటనే వాళ్ళు హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరారు. కాసేపట్లో వారు హైదరాబాద్ చేరుకొని ఉన్నారు. మనం చూసుకోవచ్చు, అల్లు రామలింగయ్య కనకరత్నం గారికి నలుగురు సంతానం. అయితే మనకి ఇందులో ఇద్దరు మాత్రమే తెలుసు, అల్లు అరవింద్ అలాగే అల్లు ఎవరైతే ఉన్నారో Konidela Surekha చిరంజీవి గారి సతీమణి. వీరిద్దరు మాత్రమే సినీ ఇండస్ట్రీకి సంబంధించి పరిచయం ఉన్నారు. మిగతా ఇద్దరు కూడా ఎవరికి తెలియదు. కానీ వీరికి నలుగురు సంతానం అని చెప్పేసి చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, కనకరత్నం గారి వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. అయితే వృద్ధాప్యం కారణంగా ఆమె కొద్ది రోజుల నుంచి కూడా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే శనివారం తెల్లవారుజామున కన్ను మూసినట్లయితే తెలుసు. మనం చూసుకోవచ్చు, మెహర్ రమేష్ కూడా పరామర్శించడానికి లోపలికి వెళ్తున్నారు. మనం చూసుకోవచ్చు, మెహర్ రమేష్ గారు కనకరత్నం గారి పార్థివ దేహానికి కూడా నివాళులు అర్పించున్నారు. అలాగే అల్లు అరవింద్ను కూడా పరామర్శించున్నారు. ఇంతేకాదు, ప్రముఖ డైరెక్టర్ Trivikram కూడా రావడం జరిగింది. అలాగే అల్లు అరవింద్ పరామర్శించడం జరిగింది. కనకరత్నం గారి పార్థివ దేహానికి నివాళులు కూడా అర్పించడం జరిగింది. అలాగే నా చైతన్య కావచ్చు, చాలా సినీ ప్రముఖులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. కనకరత్నం గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించి తర్వాత అల్లు అరవింద్ని పరామర్శిస్తున్నారు. మరోపక్క కాసేపట్లో అల్లు అర్జున్ అలాగే రామ్ చరణ్ అయితే ఇక్కడికి చేరుకున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.